ఈ జాతి నిన్ను మరువదే అన్న కృష్ణ మాదిగా నీ జాడ నిన్నడు విడే మంద కృష్ణ మాదిగా ఈ జాతి నిన్ను మరువదే అన్న కృష్ణ మాదిగా నీ జాడ నిన్నడు విడే మంద కృష్ణ మాదిగా ఊరియావల ఉన్న కులమును తోరుచువరన నిలిపినావు ఊరియావల ఉన్న కుల పేరు చివరన నిలిపినావు చీకటిల తల్లార జాతికి వేకువై ఉడయించినావు జాతి నిన్నే నరువదే అన్న కృష్ణ మాదిగా గీత రాసిన దేవుడమ్మా నన్ను నిన్న కృష్ణుడు మా రాత మాత్రమల్లి పుట్టే నేను నంద కృష్ణుడు నీ జాతి నిన్న నరువదే కృష్ణ మాదిగా నీ లాడనన్నడూ విడువదే మా అన్న కృష్ణ మాదిగా థ్యాంక్